మీరు అహమస్మి రూపంగా నిలిచి ఉండండి. కాదండి, మేము దీపాలు దీపాలు వెలిగి దీపం మీకు లోపల దీపం వెలిగించడయ్యా. లోపల దీపం వెలిగించడం మానేసి నూనె కొనుక్కొచ్చి బయట ఎన్ని దీపాలు వెలిగించినా పూజ్య స్వామిజీ చెప్పారు, నేను ఎప్పటికీ చెప్తూ ఉంటాను, మీరు లక్ష దీపాలు వెలిగించినా అది ఒకే దీపం. కాబట్టి బయట ఒక దీపం వెలిగించండి, మీ సంతోషానికి ఒక దీపం వెలిగించండి. పూర్వం వాళ్ళు గూడు అని పెట్టేవారు, ఆ గూడులో ఫోటో పెట్టడం, లేకపోతే సింహాసనం ఎత్తులు పెట్టడం, ఓ రెండు బొమ్మలు పెట్టడం, దేవుడు అంటాం. అక్కడ కుందే కుందే ఉంటుంది, దాంట్లో రెండు నీటి ఆయిల్ చుక్కలు వేసి ఓ ఒత్తి పడేసి వెలిగించండి, దీపం వెలిగించండి. అక్కడికి ఆ పని పూర్తయింది, అది వెలుగుతుంది కొంతసేపు. మీరు లోపల దీపాన్ని వెలిగించాలండి. జ్యోతిషాం జ్యోతి, దీపము రూపముగా ఉండండి, అహమస్మి రూపంగా నిలిచి ఉండండి. ఇది మహామంత్రము అహమస్మి, I am ఇంగ్లీష్లో, నేను ఉన్నాను తెలుగులో. బాగా పొడుగు ఎక్కువైందంటే నేను సరిపడదు. నాది పెట్టద్దు, నాది పెడితే చచ్చింది గొర్రె, ఇంకేం మిగలలేదు. నాది పెట్టకూడదు. నేను అనే అనుభవ రూపంగా నిలిచి ఉండండి. మీరు అలా నిలిచి ఉండండి. ఆ అనుభవాన్ని భాషలో చెప్పుటకు శక్యము కాదు. మీరు అలా నిలిచి ఉన్నప్పుడు ఒక స్థితిని చేరుతారు. ఆ స్థితిని ఇతరత్వంగా శబ్దములతో వర్ణించుట కానీ మనస్సుతో తలపోయుట కానీ సంభవము కాదు. ఆ స్థితియే ఆత్మనిష్ట, అది ఏ జీవన్ముక్తి. మీ చేతిలో ఉన్నది. దానికోసం మీరు ఎక్కడికి పరుగులు తీయనక్కర్లేదు. మీరు ఆ పని చేయండి అంటే మీరు చేస్తున్న పొరపాటు ఏమిటంటే, ఆ ఆ ఆత్మ నిద్రలేస్తూనే పైకి వచ్చేటువంటి ఆ ఆత్మ ఏది కలదో దానిని విస్మరించి, దానిని గాలికి వదిలేసి, దాని చుట్టూ ఏమేమో పెట్టి, దాని నెత్తి మీద ఏమేమో పెట్టి, అది కనపడకుండా చేసేసి దేవుడికి పూజ చేసామంటారు. ఆ దేవుడికి ఏమీ కనపడకుండా ఇవన్నీ వేసేసి ఆకులు అలములు వేసి కప్పేస్తారు. ఏ దేవుడు ఎక్కడండి, మీ దేవుడు ఎక్కడండి అంటే మరి పత్రాల కింద దాగి ఉన్నాడండి అని చెప్పాలి. అలా తయారు చేసి పెట్టారు ఆ అహమస్మి.